హాయ్ ఫ్రెండ్స్, అదిగోండి ఇంటి లోపలికి వచ్చే గుమ్మం ముందు గాజు గ్లాసులో ఒక నిమ్మకాయ పెట్టి వాటర్ పోసి పెట్టానండి. ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళ చూపు అనేది నిమ్మకాయ మీద వెళ్ళిపోతుందండి. మనకు ఇంటికి అనేది దిష్టి తగలకుండా ఉంటుంది. అలా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు షాపులలో కూడా పెడుతూ ఉంటారు కదండి, దిష్టి అనేది తగలకుండా ఉండడం కోసమని మన ఇంట్లో కూడా అలా పెట్టుకోవచ్చండి. గుమ్మానికి ఎదురుగా అలా పెట్టుకుంటే దిష్టి అనేది తగలదు. అలాగే మనము బ్లాక్ దారపుండ అండి, మనం మిషన్ కుట్టుకుంటూ ఉంటాం కదండి, థ్రెడ్ బ్లాక్ది, అది తీసుకున్నానండి. ట్వంటీ వన్ వరుసలు పెట్టి పేనుతున్నానండి. మన ఇంట్లో ఎంతమంది ఉన్నామో అన్ని దారాలు పేనుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే అమావాస్యకి అమావాస్యకి పాతది కాలుకు కట్టుకున్నది తీసుకొని ఇది కొత్తది కట్టుకోవాలండి. మన ఆరోగ్యం బాగుంటుంది, ఏ దుష్ట శక్తులు కూడా మన మీదికి రాదండి. నలుపు కదా, అందుకనే ఎలాంటివి కూడా రాకుండా ఉంటుంది. అదిగోండి అలా పేనుకోవాలండి. అమావాస్యకి అమావాస్యకి పాతది తీసి కొత్తది కట్టుకోవాలండి. ఆరోగ్యం బాగుంటుంది, చాలా బా అది ఏ దుష్ట శక్తులు కూడా మన మీదికి రావండి. నలుపు శనికి చిహ్నం కదండి, శని అనేది మన మీదికి రాకుండా ఉంటుంది. అదిగోండి అలా పేనుకోవాలండి దారం అనేది. మనం అమావాస్యకి అమావాస్యకి చేంజ్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అదిగోండి అలా గట్టిగా పేనేసుకోవాలండి. అదిగో ఎలా వచ్చింది చూడండి. అదిగో మన కాలుకి అంత సరిపోతుందండి. అదిగో నేను గుమ్మానికి కట్టాను కదండి అమావాస్య, పోయిన అమావాస్యకి. అదిగోండి అవి ఖరాబ్ అయిపోయినాయి కదా, ఈ అమావాస్యకి మంచి ఫ్రెష్ పెడదామండి. అమావాస్యకి అమావాస్యకి మనం చేంజ్ చేస్తూ ఉండాలండి. ఏ దుష్ట శక్తులు అనేది మన ఇంటి మీదకి కాదు కదా, మన మీదకి కూడా రాకుండా ఉంటుంది. అదిగోండి మిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఆరు మిరపకాయలు తీసుకున్నానండి. మిరపకాయలు అనేటివి స్ట్రైట్గా ఉండాలండి. నేను పచ్చిమిరపకాయలే తీసుకున్నానండి. కొంతమంది వెండి మిరపకాయలు కూడా పెడతారు, కానీ అవి గుచ్చుతుంటేనే పోతూ ఉంటాయి, మళ్ళీ నెల రోజుల వరకు ఉండవు కదండి. అందుకనే పచ్చిమిరపకాయలు పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. నెల రోజుల వరకు అట్లాగే ఉంటుంది. అదిగోండి ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నిమ్మకాయలు అనేటిది దిష్టి కోసమని తీసుకునే నిమ్మకాయలు వేరే ఉంటాయండి, మనం కుచ్చేటివి. వాడుకునే నిమ్మకాయలు వేరే ఉంటాయండి. అదిగో దిష్టి కోసము కుచ్చే నిమ్మకాయలు అదిగోండి అట్లా ఉంటాయి పక్కకి. అదిగో స్ట్రైట్గా గీతలాగా ఉంటుందండి. అది దిష్టి కోసం చాలా బాగా పనిచేస్తాయండి.
నిమ్మకాయలు. అదిగోండి, మీరు దిష్టికి తీసుకోవాలనుకుంటే ఏరుకొని అలాంటివి నిమ్మకాయలు తెచ్చుకోండి. గుమ్మానికి కట్టుకోవాలనుకుంటే, దిష్టి తీయాలి అనుకుంటే అలాంటి నిమ్మకాయలు తీసుకోండి. బండి కట్టేటప్పుడైనా దేనికైనా అలాంటివి కావాలండి. అదిగోండి, ఇప్పుడు మిరపకాయలు అయితే గుచ్చుదాము. రెండు మిరపకాయలు గుచ్చినాక తర్వాత నిమ్మకాయ గుచ్చుదాము. అదిగోండి చూడండి ఎక్కడి నుంచి ఎట్లా గుచ్చాలో. అదిగో అక్కడి నుంచి మొదలు పెట్టేస్తే అది పైకి ఉంటుంది, కిందికి వస్తుంది. ఎందుకంటే నరుని కన్ను చాలా ఇదండి, మన ఇంటి మీద పడకుండా ఉండాలంటే ఇలాంటివి మనం చేసుకుంటూ ఉండాలండి. అదిగోండి, అమావాస్యకి అమావాస్యకి ఇలా పెట్టుకుంటూ ఉంటే నరుని కన్ను అనేది మన ఇంటి మీద పడదండి. ఏ నరదృష్టి కానివ్వండి, ఏ దుష్ట శక్తులు కానివ్వండి, మన ఇంటి దగ్గరికి దరిదాపులకు కూడా రావండి. ఇలాంటివి చేసుకుంటూ ఉండండి, చిన్న చిన్నవి. అదిగోండి మిరపకాయలు అయితే గుచ్చేస్తున్నాము. ఇలాంటివి అయితే మనం చేసుకుంటూ ఉండాలండి. నరుని కన్ను చాలా ఇది కదండి, ఏ దుష్ట శక్తులు కూడా మనకి రాకుండా ఉండడం కోసమైతే తప్పకుండా అమావాస్యకి అమావాస్యకి చిన్న చిన్నవి మాత్రం చేసుకుందామండి. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము కూడా ఉండాలి. ఇలాంటివి ఈజీ అండి, పెద్ద పెద్దవి కాకుండా. నిమ్మకాయ అనేది చాలా పవర్ఫుల్ అండి. అందుకనే అవి అదిగోండి మనం గుచ్చింది నిమ్మకాయను, అది పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి దేవుడి దగ్గర మాత్రం పెట్టాలండి. ఇప్పుడు నేను తీసుకొచ్చింది మాత్రం అది ఎల్లమ్మ గుడి దగ్గర నుంచి తీసుకొచ్చిందండి. దాంట్లో పసుపు కుంకుమ అనేది ఉంటుందండి. ఆ ఎల్లమ్మ తల్లి దగ్గర నుంచి తీసుకొచ్చిన పసుపు కుంకుమ చాలా పవర్ఫుల్ అండి. ఎప్పుడు అది వేస్తూ ఉంటాను నేను. ఎల్లమ్మ గుడి దగ్గరికి పోయినప్పుడు మన గ్రామ దేవతలు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు ఇంత కుంకుమ పసుపు అయితే తెచ్చుకోండి, అది చాలా బాగా పనిచేస్తుంది. అది ఒకవేళ అది లేదు అనుకున్నప్పుడు మనము దేవుడి దగ్గర కానీ సపరేట్గా మనం పెడుతూ ఉంటాం కదండి పసుపు కుంకుమ, అదైనా వేసుకోవచ్చండి. అదిగోండి ఈ పక్క ఆ పక్క కుంకుమ అయితే వేసేస్తున్నానండి. దాంట్లో పసుపు కుంకుమ రెండు ఉన్నాయి, వీటి మీద అయితే చల్లాలండి. అదిగోండి అదే మనం దేవుడి దగ్గర తీసుకుంది మాత్రం వేసేద్దాము. మనం దేవుడి దగ్గరికి అక్కడ ఎల్లమ్మ తల్లి దగ్గర కానీ గ్రామ దేవతల దగ్గర నుంచి తీసుకురాంది లేకపోతే మనము రోజు డైలీ అమ్మవారికి పెడతాం కదండి, అది మనం వాడం కదా దేవుళ్ళకి పెట్టేది. దేవుని దగ్గర పూజకు పెట్టేటివి పసుపును కుంకుమ తీసి ఆ నిమ్మకాయల మీద అయితే చల్లండి. ఆ తాడు బ్లాక్ది పేనుకున్నాం కదండి, అవి కూడా అక్కడ పెట్టేసుకొని దేవుని దగ్గర పూజ దగ్గర అయితే పెట్టుకుందామండి. మనము డైలీ పూజ చేసుకుంటూనే ఉంటాం కదండి.
मप्याशुभ्रमयति रवीन्दुस्तनयुगा।
అమావాస్య రోజు అయితే ఇంకా మరీ చేసుకుంటూ ఉంటాం కదా తప్పకుండా. అదిగో దేవుడి దగ్గర పెట్టేసి అదిగోండి దీపం పెట్ పెట్టేసి మనం పూజ చేసుకున్నంతసేపు అది అక్కడ పెట్టుకోవాలండి.
हृदि
అది అక్కడ పెట్టేసుకొని మనము పూజ చేసుకోవాలి.
दर्पं
అమ్మవారి దీవెన మాత్రం ఆ నిమ్మకాయల మీద ఉంటుంది.
ज्वरप्लुष्टान् दृष्ट्या षण्णां
అదిగోండి దేవుని దగ్గర పెట్టిన నిమ్మకాయలు, నిమ్మకాయలు చాలా పవర్ అండి. మనం ప్రతిసారి చూస్తూనే ఉంటాము. ఏదైనా తిప్పడానికైనా ఏమైనా బండ్లు తెచ్చుకున్నా ఆ బండి కింద నిమ్మకాయ అనేది పెడతామండి. ఏ దుష్ట శక్తులు అనేటివి రాకుండా మనని ఏ ఆపద రాకుండా కాపాడుతూ ఉంది నిమ్మకాయ అనేది. అంత పవర్ఫుల్ అండి. అది పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు, మనం చూస్తూనే ఉంటాము నిమ్మకాయకి ఎంత పవర్ఫుల్ ఉంటుందో. అందుకనే అమావాస్యకి అమావాస్యకి అలా మనమైతే చేసుకుందామండి. ఇవి చిన్న చిన్నవే కాబట్టి మన ఇంట్లోనే మనమే చేసుకోవచ్చు. అదిగోండి దేవుడి దగ్గర పెట్టింది మాత్రము ఇప్పుడు నేను అక్కడ కార్నర్కి పెట్టాను కదండి, గుమ్మం దగ్గర ఎక్కడ పెట్టానో అది తీసేసాను కదా ఖరాబ్ అయినవి. ఇప్పుడు ఈ ఫ్రెష్ అయితే పెడదామండి.
हृत्वा
మనం కార్నర్కి అక్కడ గుమ్మానికి పక్కకి పెడదాము. ఏ నరుని కన్ను కానివ్వండి, ధూళి ఏది రాకుండా, దుష్టశక్తులు రాకుండా ఈ నిమ్మకాయ అనేది చాలా బాగా పనిచేస్తూ ఉంటుందండి. అదిగోండి నేను తీసినాను కదండి డోర్కి పక్కన. ఇప్పుడైతే అక్కడ పెట్టేద్దాము. ఒక మేకు కొట్టి అయితే రెడీగా పెట్టానండి. ఎప్పుడు అమావాస్యకి అమావాస్యకి ఫ్రెష్ నిమ్మకాయలు పెడుతూ ఉంటానండి. ఖరాబ్ అవుతాయి కదండి మళ్ళీ ఇవి, ఖరాబ్ అయినాక అమావాస్య మళ్ళీ చేంజ్ చేసుకుంటూ ఉండాలండి. అదిగోండి ఇప్పుడు ఫ్రెష్గా పెట్టాం కదండి. పెట్టడమే కాదండి, మనము మళ్ళీ దానికి ఒకటి అగరబత్తి మాత్రం ధూపం చూపెట్టాలండి. అగరబత్తి ముట్టించి
तदिदमनुगृह्णाति च शिवः।
అగరబత్తి ధూపం అనేది ఆ నిమ్మకాయలకి చూపియాలండి.
त्रयाणां देवानां त्रिगुणजनितानां तव शिवे
అలా ధూపం చూపించేసి పక్కన పెట్టేయండి. మళ్ళీ అక్కడ ఎక్కడన్నా గుచ్చేసేయండి చాలు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుందండి. అదిగోండి పక్కన ఎక్కడన్నా గుచ్చేసేయండి.
प्रसभमुपयातस्य भवस्याभ्युत्थाने तव परिजनोक्तिर्विजयते। स्वदेहोद्।